Back to news. ఊహల్లో కూడా ఊహించని మంచి జరగటమే అదృష్టం. అలాంటి అదృష్టం అందరికీ దక్కదు. ఏపీ కేబినెట్లో ఇలాంటి వారు చాలా మందే ఉన్నా నలుగురు మంత్రులు మాత్రం అందరికంటే ఎక్కువ లక్కీ ఫెలోస్. ఎమ్మెల్యేలుగా ఛాన్స్ దక్కడమే అనూహ్యమైతే మంత్రి పదవులు వరించడం మాటల్లో వర్ణించలేం. మంగళవారం రాత్రి అధిష్టానం నుంచి ఫోన్ వచ్చే వరకు తాము మంత్రులు అవుతున్నట్లు వారికి కూడా తెలియకపోవడం విశేషం.
ఏపీ మంత్రివర్గ విస్తరణలో అనూహ్య పరిణామాలు టీడీపీ కార్యకర్తలను ఆశ్చర్యానికి గురిచేశాయి. కొత్తగా ఎమ్మెల్యేలు అయిన 8 మందికి మంత్రి పదవులు దక్కుతాయని ఆ పార్టీలో ఏ ఒక్కరూ ఊహించలేదు. వీరిలో నలుగురు నేతలకు ఎమ్మెల్యే టికెట్లు దక్కడమే నాటకీయమైతే ఇప్పుడు ఏకంగా మంత్రి పదవులు దక్కడం హాట్ టాపిక్గా మారింది. చంద్రబాబు 4.0 ప్రభుత్వంలో మంత్రులుగా ప్రమాణం చేసిన వారిలో కొండపల్లి శ్రీనివాసరావు, సవిత, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, బీజేపీ నేత సత్యకుమార్కు లక్కీ ఛాన్స్ వరించిందనే చెప్పాలి. వీరు నలుగురు ఎమ్మెల్యే టికెట్ల కోసం తీవ్ర పోటీ ఎదుర్కొన్నారు. చివరికి అధిష్టానం నమ్మకాన్ని చూరగొని టికెట్లు నిలుపుకుంటే బంపర్ మెజారిటీతో గెలిచి ఇప్పుడు అమాత్య పదవులను కొట్టేశారు. విజయనగరం జిల్లా గజపతి నగరం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కొండపల్లి శ్రీనివాసరావు అనూహ్యంగా మంత్రయ్యారు. రాజకీయ కుటుంబమే అయినా శ్రీనివాసరావు ఎన్నికల ముందు వరకు రాజకీయాలకు దూరంగానే ఉన్నారు. గజపతి నగరం నుంచి గతంలో శ్రీనివాసరావు బాబాయి కెఏ నాయుడు ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆయనకు సర్వేలు అనుకూలంగా లేవని అదే కుటుంబానికి చెందిన శ్రీనివాసరావుకు టికెట్ ఇచ్చింది టీడీపీ అధిష్టానం. కానీ కుటుంబం నుంచే సహాయ నిరాకరణ రావడంతో ఆయన స్థానంలో సీనియర్ నేత కళా వెంకట్రావును బరిలోకి దింపుతారని ప్రచారం జరిగింది. కానీ మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు తన రాజకీయ చాణక్యంతో అధిష్టానం నమ్మకాన్ని చూరగొని టికెట్ నిలుపుకున్నారు. బంపర్ మెజారిటీతో విజయం సాధించారు. మంత్రివర్గ విస్తరణకు ముందు జిల్లా నుంచి సీనియర్ నేత కళా వెంకట్రావు పేరు వినిపిస్తే అధిష్టానం మాత్రం కొండపల్లికి ఛాన్స్ ఇచ్చి ప్రోత్సహించింది. యువకుడు కావడం, విద్యావంతుడు అవ్వడమే కొండపల్లి శ్రీనివాసరావుకు కలిసొచ్చిందనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. అదేవిధంగా అనంతపురం జిల్లాకు చెందిన మంత్రులు సవిత, సత్యకుమార్ కూడా ఎమ్మెల్యే టికెట్కు తీవ్ర పోటీ ఎదుర్కొన్నారు. పెనుగొండ నుంచి గెలిచిన సవితకు హిందూపురం ఎంపీ పార్థసారథి నుంచి టికెట్ విషయంలో గట్టి పోటీ ఎదురైంది. ఇద్దరూ కురుబ సామాజిక వర్గానికి చెందినవారే అయినప్పటికీ పార్థసారథి సీనియర్ కావడం, పెనుగొండలో మాజీ మంత్రి ఉషశ్రీచరణ్ పోటీ చేయడంతో టికెట్ విషయంలోనే సవిత తీవ్ర పోటీ ఎదుర్కొన్నారు. అయితే మహిళల కోటాలో చివరికి టికెట్ సాధించారు. ఇప్పుడు అనూహ్యంగా మంత్రయ్యారు. ఈ జిల్లా నుంచి టీడీపీ సీనియర్లు ఎందరో ఉన్నా అందరినీ పక్కనబెట్టి తొలిసారి గెలిచిన సవితకు బీసీ కోటాలో అమాత్యయోగం కట్టబెట్టారు చంద్రబాబు. ఇక సత్యకుమార్ కూడా ధర్మవరం టికెట్ కోసం మాజీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ నుంచి పోటీ ఎదుర్కొన్నారు. కానీ తొలి నుంచి బీజేపీలో ఉన్న సత్యకుమార్కే అధిష్టానం అవకాశమిస్తే ఇప్పుడు గెలిచిన 8 మంది బీజేపీ ఎమ్మెల్యేల్లో సీనియర్లను కాదని మంత్రి పదవి కూడా కట్టబెట్టింది బీజేపీ. ఇలా కొండపల్లి శ్రీనివాసరావు, సవిత, సత్యకుమారి కాకుండా ఉమ్మడి కడప జిల్లాకు చెందిన రాయచోటి ఎమ్మెల్యే మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి అనుకోకుండా మంత్రియోగం పట్టింది. ఎన్నికలకు కొద్ది రోజుల ముందే వైసీపీ నుంచి టీడీపీలో చేరారు రాంప్రసాద్ రెడ్డి. వైసీపీలో సాధారణ కార్యకర్తగా మాత్రమే కొనసాగిన రాంప్రసాద్ రెడ్డిని టీడీపీలో చేర్చుకుని ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు చంద్రబాబు. రాయచోటిలో వరుసగా 4 సార్లు గెలిచిన వైసీపీ నేత శ్రీకాంత్ రెడ్డిని ఓడించడం అంత ఆషామాషీ కాదనుకున్నారంతా. మాజీ సీఎం జగన్కు అత్యంత సన్నిహితుడైన శ్రీకాంత్ రెడ్డి ఉమ్మడి జిల్లాలో బలమైన నేత. అలాంటి నేతను తొలి ప్రయత్నంలోనే మట్టి కరిపించారు రాంప్రసాద్ రెడ్డి. ఓ విధంగా చెప్పాలంటే రాయచోటిలో శ్రీకాంత్ రెడ్డి పరాజయాన్ని మాజీ సీఎం జగన్ను ఓడించినట్టుగానే చూస్తున్నారు అంతా. అందుకే తొలిసారి గెలిచినా జిల్లాలో సీనియర్ నేతలు ఉన్న రాంప్రసాద్ రెడ్డికి ఛాన్స్ ఇచ్చారు చంద్రబాబు. ఈ నలుగురిలో టీడీపీకి చెందిన ముగ్గురు మంత్రులపైన చాలా హోప్స్ పెట్టుకున్నారు టీడీపీ అధినేత. గతంలో కడప, విజయనగరం జిల్లాల్లో వైసీపీ క్లీన్ స్వీప్ చేసింది. ఇప్పుడు టీడీపీ వేవ్లో ఆ ఫలితం తిరగబడింది. ఈ విజయం శాశ్వతంగా చిరస్థాయిగా నిలిచిపోవాలంటే కొత్త మంత్రులు జిల్లాల్లో పార్టీ బలం చెక్కు చెదరకుండా కాపాడుకోవాల్సిన అవసరముంది. మరి ఈ బాధ్యతలను మంత్రులు ఎంతవరకు నిలుపుకుంటారో చూడాల్సి ఉంది.